People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆపరేషన్ సింధూర్ పై స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. 25 నిమిషాలు 24 మిస్సైల్ దాడులు, 9 టార్గెట్లు, ఉగ్రస్థావరాలపై భారత్ దాడులు. జై హింద్, ఆపరేషన్ సింధూర్ అంటూ అసదుద్దీన్ ఓవైసీ స్పందన. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి చర్యకు సంబంధించి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. దాదాపు 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయగా ఇందులో 70 మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లు సమాచారం. అయితే భారత సైన్యం చేసిన ఆపరేషన్పై ప్రముఖులు ప్రశంసిస్తున్నారు. మేమంతా మీ వెంటే ఉంటామంటూ భారత సైన్యానికి మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్స్ వేదికగా ఈ ఘటనపై స్పందించారు. వీరత్వం లేని చోట స్వార్థానిదే విజయం. దశాబ్దాలుగా సహనం, సహనం, మితిమీరిన సహనంతో చేతులు కట్టేసిన సమస్త భారతంకి ఆపరేషన్ సింధూర్తో తిరిగి భారత సమాజంలో వీరత్వాన్ని నింపిన త్రివిధ దళాధిపతులకు, వారికి వెన్నంటి నిలబడ్డ ప్రధాని నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు. మీ వెంట మేము, జై హింద్ అంటూ పవన్ కళ్యాణ్ రాసుకొచ్చారు. గత నెల 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో గల మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరాన్ వ్యాలీలో ఉగ్రవాదులు నరమేధం సృష్టించిన విషయం తెలిసిందే. పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రముఖలు కాల్పులకు తెగబడింది. మతం అడిగి మరీ 26 మంది పురుషులను పొట్టన పెట్టుకుంది. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలు పెల్లుబుకుతున్నాయి. ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోవాలంటూ డిమాండ్లు వెల్లువెత్తాయి. దీంతో తాజాగా పాక్పై భారత్ ప్రతీకార దాడి చేసింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత్ విరుచుకుపడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడి చేసింది. ఇది మొత్తం 9 టెర్రర్ కేంద్రాలను ఇండియా టార్గెట్ చేసింది. కేవలం 25 నిమిషాల్లోనే ఆ ఉగ్ర స్థావరాలపై 24 మిసైళ్లతో మెరుపు దాడి చేసి పాక్ను ఉక్కిరి బిక్కిరి చేసేసింది. ఈ దాడిలో 80 మందికి పైగా ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. అంతకంటే ఎక్కువ సంఖ్యలోనే ప్రాణాలు కోల్పోయి ఉంటారని అంచనా. అయితే దీనిపై ఖచ్చితమైన సమాచారం లేదు.
పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసిన సంగతి తెలిసిందే. ఈ ఆపరేషన్ సింధూర్పై ఏఐఎం అధినేత, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ స్పందించారు. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత రక్షణ బలగాలు చేసిన దాడులను తాను స్వాగతిస్తున్నానని అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులపై ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పూర్తిగా నాశనం చేయాలని చెప్పారు. జై హింద్, ఆపరేషన్ సింధూర్ అని అసదుద్దీన్ ఓవైసీ పూర్తి మద్దతు పలికారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.